హాయ్ అందరికీ. మా ఊరు బాపట్లని మీలో చాలామందికి తెలుసు కదండి. మరి మీతో ఎప్పుడు చెప్తా ఉంటాను కదా మా చర్చ్ మా చర్చ్ అని. నిజంగానే బాపట్లలో one of the famous place ఏంటి, చూడదగిన ప్లేస్ ఏంటి అని ఎవరినైనా అడిగితే అందులో మరి ఖచ్చితంగా ఫస్ట్ ఉండేది సిబిజెడ్ చర్చ్ అండి. అవునండి, మరి పాత బస్ స్టాండ్ దగ్గర చర్చ్ అనగానే ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఇది సౌత్లోనే పెద్ద చర్చ్ అండి, అందులోనూ ఆంధ్రాలో. ఇక్కడ మీరు చూసినట్టయితే మా చర్చ్ పేరు సెంటినరీ బ్యాప్టిస్ట్ సీయోను దేవాలయం. ఇక్కడ మీరు చూశారు కదా, ఇదే బెల్ టవర్ అండి. మళ్ళీ దీన్ని కడుతూ ఉన్నారు. ఇది పాత చర్చ్గా ఉన్నప్పుడు మరి పాత బెల్ టవర్ అయితే మరి కంటిన్యూ అవుతూ వచ్చింది. కానీ ఈ బెల్కి మరి ఒక పెద్ద తాడైతే ఉంటుంది. ఆ తాడుని పట్టుకొని గట్టిగా మనం మరి కిందకి లాగినట్టయితే బెల్ అనేది మోగుతుందన్నమాట. అయితే చాలా పాత పడిపోయింది. ఇంకా బెల్ టవర్ కూడా నెమ్మదిగా పాడైపోవడం స్టార్ట్ అయిందని చెప్పి చర్చ్ వాళ్ళందరూ కలిసి కొత్త బెల్ టవర్ని అయితే కన్స్ట్రక్ట్ చేయడానికి మరి డిసైడ్ అయిపోయారు. అందుకనే కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. అన్నట్టు 1900లో ఈ చర్చ్ని అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. అది కూడా అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ సంస్థ వాళ్ళు. అయితే ఈ నవంబర్కి కరెక్ట్గా ఈ చర్చ్ కన్స్ట్రక్షన్ జరిగి 125 ఏళ్ళు అవుతుంది. అయితే ఈ చర్చ్ కాదు కానీ అండి, పాత చర్చ్ అనమాట. ఈ చర్చ్ ఓపెన్ అయింది 2015లో. ఇక్కడ చూసారా, రౌండ్గా ఉంది, అది బ్యాప్టిజం తొట్టి. మరి పాత చర్చ్లో ఉన్నప్పుడు ఈ బ్యాప్టిజం తొట్టి స్క్వేర్ షేప్లో అయితే ఉండేది. ఇది చూసారా, ఇక్కడ రౌండ్ షేప్లో బాగుంది కదా. స్టెప్స్ కూడా కిందకి మరి ఏ కొంచెం కూడా మనం మంచిగా అంటే మిస్ అవ్వకుండా హ్యాపీగా కిందకైతే దిగి మరి బ్యాప్టిజం తీసుకొని పైకి రావడానికి కూడా చాలా అవైలబుల్గా ఉంది కదా. ఇంకా ఇదైతే మరి నేను చర్చ్ని లోపలైతే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మార్నింగ్ సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందుకనే చర్చ్ డోర్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఈ సరౌండింగ్స్ అన్నీ మీకు చూపించవచ్చు. తర్వాత ఇంకొకసారి మళ్ళా చర్చ్ లోపల ఎలా ఉందో, ఇంటీరియర్ ఎలా ఉందో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్లాంట్స్ అన్నీ మరి చర్చ్ స్టార్ట్ అయినప్పుడు మరి కొంతమంది వేసిన మొక్కలు అన్నమాట. ఇవన్నీ బాగున్నాయి కదా. ఈ పూల మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అన్నట్టు ఈ చర్చ్కి అటువైపు ఇటువైపు మరి ఈ క్రిస్మస్ ట్రీస్ చూసారా. చాలా మంది ఇళ్లల్లో క్రిస్మస్ సీజన్ వచ్చినప్పుడు క్రిస్మస్ ట్రీలు పెడతారు కదండి. మరి పెట్టి తీసేయటం అని కాకుండా ఈ చర్చ్కి ఈ క్రిస్మస్ ట్రీకే మరి డెకరేట్ చేస్తూ ఉంటారనమాట. అన్నట్టు ఇది పండగ సీజన్ కదా, అందుకని చక్కగా లైటింగ్స్ అవన్నీ వేసున్నాయి. ఇంతకీ మీకు ఫుల్ వీడియో పెడతానన్నాను కదండి, అది నేను నైట్ టైం తీశాను. అది కూడా మరి ఫర్దర్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ చర్చ్ ఎప్పుడు ఓపెన్ అయింది అనేది కూడా ఈ డోర్స్ మీద కూడా మనకి చక్కగా రిజెంబుల్ చేస్తూ ఉంటారన్నమాట. ఇది రిసెప్షన్ కమిటీ వాళ్ళు, అదేనండి సంఘకిరణం ఇస్తారు కదా మన చేతికి నెలకొకసారి, అది వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఇక్కడ ఉంటారనమాట. ఇక్కడ చూసారా ఎంతగా డిజైన్ బాగుందో. ఇక్కడ చూసారా, ఇదేనండి నేను చెప్పింది 2015 అని ఉంటుంది చూడండి ఇక్కడ కావాలంటే.
ప్రైజ్ the lord అని ఉంది కదా. మా చర్చ్ మీకు ఎలా అనిపించింది? బాగుందా? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఈ వీడియోని తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ లేదా అప్డేట్స్ కోసం కూడా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బయట ఒక ఆఫరింగ్ బాక్స్ని చూశారు కదా, అట్లానే మరి లోపలికి వచ్చి ప్రేయర్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా ఇట్లాంటి కానుకల పెట్టెలో కూడా మరి మనీ అనేది డ్రాప్ చేయొచ్చు అనమాట. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మరి చక్కగా వాళ్ళ యొక్క అడ్రస్ కానీ ఇచ్చినట్టయితే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, పాటలు పాడాలని లేదంటే వాక్యం చదవాలని చర్చ్లో, అటువంటి వాళ్ళకు కూడా మంచిగా అవకాశం ఇవ్వడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇంతకీ మా చర్చ్ ఎలా ఉంది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి మనం కనుక మరి లెఫ్ట్ సైడ్ కనుక వెళ్ళినట్టయితే మనకి పార్సనేజ్ అనేది కనిపిస్తుందండి. అదేనండి పాస్టర్ గారు వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. అది చర్చే బిల్డ్ చేసింది. ఇక్కడ మీరు చూసినట్టయితే మరి బెల్ మిషన్ సంస్థ వాళ్ళు పెట్టారని చెప్పాను కదా, అదేనండి ఆ బెల్. ఆ బెల్ అయితే చక్కగా తీసుకెళ్ళి మరి మొత్తం షైనింగ్ పెట్టించారంట. ఆ ఓపెనింగ్ సెరమనీ కూడా నేను వెళ్తే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇదే పాస్టర్స్ క్వార్టర్స్. ఇదైతే మరి చర్చ్ లెఫ్ట్ సైడ్లో ఇటువైపు ఉన్నవన్నీ అండి. ఇది మీకు నచ్చిందా? అలా ఈ చర్చ్లో మరి ప్రతి ఒక్కటి ఒక జ్ఞాపకమే. నా చిన్నప్పటి నుంచి మరి నేను పుట్టి పెరిగిన తర్వాత ఈ చర్చ్లోనే సండే స్కూల్, అలాగే ఈ చర్చ్లోనే యూత్ మీటింగ్స్కి అటెండ్ అయ్యేవాళ్ళం. ఈ చర్చ్లోనే నేను బ్యాప్టిజం తీసుకున్నాను అనమాట. సో ఈ చర్చ్లోనే నేను మరి అన్నీ అనమాట. నాకు అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ ప్రేయర్ కూడా చేయించుకుంటారు కదండి, అది కూడా ఇక్కడే. ఈ చర్చ్ అంటే నాకు అంత ఇష్టం. వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.